Vikramadithya గారు, మీరు వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవడానికి అల్లం వాడమని చెప్తున్నారు, పసుపును వాడమని చెప్తున్నారు, మిరియాలు, యాలకులు ఇవన్నీ చెప్తున్నారు.
మిరియాలు
అయితే వెజిటబుల్స్లోకి వచ్చేసరికి చాలామంది బ్రొకోలీ లేకపోతే రెడ్ క్యాప్సికమ్ ఇలాంటివి, డ్రాగన్ ఫ్రూట్ ఫ్రూట్స్ వైజ్గా తీసుకుంటే అలాంటి వాటిల్లో విటమిన్స్ పుష్కలంగా దొరుకుతున్నాయి, ప్రోటీన్స్ బాగా దొరుకుతున్నాయి. సో వ్యాధి నిరోధక శక్తి కూడా పెరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటిల్ని వాడుతున్నాం అంటున్నారు. మీరేమో వెజిటబుల్స్ చెప్తున్నారు, అంటే ప్యూర్ ఏ ఏంటి బీరకాయ, సొరకాయ, పొట్లకాయ మీరు ఇలా చెప్తున్నారు. వీళ్ళేమో రెడ్ క్యాప్సికమ్ లేకపోతే బ్రొకోలీ ఇలాంటివి చెప్తున్నారు. ఏది బెటర్ అంటారు?
అంటే
చాలామందికి సందేహం ఉండొచ్చు కదా,
ఇప్పుడు ఈ బ్రోకలీ కానీ రెడ్ క్యాప్సికమ్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచి వింటున్నాం మనం?
రెడ్ క్యాప్సికమ్ కానీ ఈ మధ్యకాలం నుంచి ఉంటుంది,
ఈ మధ్యకాలం నుంచే వింటున్నాం. ఇప్పుడు నేను చెప్పే బీరకాయ కానీ వంకాయ కానీ ఇవన్నీ అనాది కాలంగా ఉన్నాయి.
అనాది కాలం నుంచి వస్తున్నవి.
అంటే మన పూర్వీకుల డిఎన్ఏలో అంటే వాళ్ళు ఏదైతే వాడారో అవి రికార్డ్స్గా ఉంటాయి. అవి జెనెటికల్గా మనలో కూడా ప్రభావాన్ని చూపిస్తాయి. దానికి సంబంధించిన రికార్డ్స్ ఉంటే దాన్ని మనం యాక్సెప్ట్ చేయగలుగుతాం. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చినప్పుడు బ్రోకలీ ఇలా ఉందేంటి, చూడగా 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 ఇది బ్రోకలీ ఇలాగే ఉంటుంది, ఇది క్యాన్సర్కి బాగా పనిచేస్తుంది, ఇలా మనం మాట్లాడుకుంటున్నాం. అంటే దీని తాలూకు రికార్డ్స్ మనలో కూడా తయారవ్వాలి. మీరు ఇప్పుడు తినటం మొదలుపెట్టి తింటూ ఉంటే ఒక రెండు మూడు తరాల తర్వాత అది కూడా మనకు వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కొత్త పదార్థం, మన ప్రాంతంలో పండని పదార్థం ఇప్పుడు పండిస్తున్నాం, ఇంతకు ముందు లేదు కదా, ఇది దిగుమతి చేసుకున్నాం. కొన్ని కొన్ని దిగుమతి చేసుకున్నా మన శరీరం యాక్సెప్ట్ చేయదు, తీసుకుంటుంది. మీరు తిన్నారు కాబట్టి దంచి మెత్తగా చేసి బయటికి పంపించేస్తుంది తప్ప దాంట్లో ఉన్న వాటిని శరీరం స్వీకరించదు. మనం ఎన్ని తిన్నా స్వీకరించదు. దానికి తెలిసిన నాలెడ్జ్ ఉన్నటువంటి పదార్థాలు, దానికి తెలిసినవి మాత్రమే అది తీసుకొని వాటిని వాడుకొని జీవనం సాగిస్తుంది. అందుకని అంటే బ్రోకలీ చాలా మినరల్స్, విటమిన్స్ లేకపోతే పోషకాలు ఎక్కువగా ఉంది అంటే మీరు ఏమైనా విపరీతంగా సైజు పెరిగిపోతారా? విపరీతంగానే పెరిగిపోతాయి.
అంటే శరీరానికి కావాల్సినవి అందుతున్నాయని అనుకోవచ్చా?
మీరు దాంతోపాటు ఇక్కడ మనకు సంబంధించిన ఇంకోటి ఏదో వాడుతూ ఉంటారు, వాడాలి.
ఓకే.
ఇప్పుడు చూడండి అమ్మ, మనకే ఉంది, ఇక్కడ మనం రైస్ను వాడుతాం, నార్త్ వెళ్తే
చెప్ప గోధుమలు వాడతాం.
గోధుమలు వాడతారు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి మనం దాన్ని అడాప్ట్ చేసుకుందాం. డాక్టర్లు లేకపోతే Diabetes పేషెంట్లు డైట్ చేయాలి కాబట్టి చపాతీలు తినండి, రైస్ తగ్గించండి. అంటే చపాతీలు తింటే, అంటే గోధుమలతో చేసిన పదార్థం తింటే షుగర్ కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అంటే నార్త్ ఇండియాలో ఎక్కడా కూడా షుగర్ ఉండకూడదు కదా. అంటే ప్రాంతీయతను అనుసరించి మన ప్రాంతంలో పండే పదార్థాలను మాత్రమే మనం తినాలి. మనకి ఎండాకాలం మామిడి పళ్ళు తయారవుతాయి, వర వర్షాకాలం సీతాఫలాలు వస్తాయి. సీజనల్గా ప్రకృతి ఇస్తుంది. కొన్ని కొన్ని అక్కడ ఎందుకు పండు? మామిడి పండు మీకు వేరే దేశంలో పండుతాయి, మన బంగిరిపల్లి, మన కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ ప్రాంతీయత నైసర్గిక స్వరూపం ప్రకారం అక్కడ వాతావరణానికి తగ్గట్టుగా అక్కడ నివసించే వాళ్ళకు అనుకూలంగానే పండుతాయి. చింతపండు కిందకి వెళ్ళే కొలది, మీరు ఒరిస్సా ఇటు కిందకి వెళ్ళే కొలది ఏజెన్సీ ప్రాంతాల్లో చింతపండు విరివిగా పండుద్ది. అక్కడ ఉన్నవాళ్ళు అది తీసుకోకపోతే ప్రమాదం. అలా అని చెప్పేసి అని మీరు యుఎస్లోనే ఈ చింతపండు ఎక్కువ వాడారు అనుకోండి, విరోచనాలు అవుతాయి.
హ్మ్.
అంటే ఆ ప్రాంతానికి అది పడదు.
ఎక్కడ వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా అక్కడ దొరికే ఫుడ్‌ని మాత్రం కరెక్ట్‌గా తీసుకోవాలి.
ప్రకృతికి తెలుసు ఇక్కడ ఏదైతే పండుతుందో దాన్ని మాత్రమే మనం మన ప్రకృతిలోకి వెయ్యాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఏదో ఇంపోర్ట్ చేసుకున్నది వేస్తే చూస్తుంది అంతే, దాన్ని ఏం వాడుకోదు అది.
హ్మ్.
కొన్ని కొన్ని ప్రమాదకరమైనప్పుడు వికటించి బయటికి గెంటేస్తుంది.
హ్మ్.
అంటే వృధా, దానివల్ల ఏం నష్టం ఉండదు, దాన్ని చూస్తుంది, ఎందుకంటే దానికి ఒక స్పృహ ఉంది కాబట్టి పచనం చేసేస్తుంది, బయటికి గెంటేస్తుంది.
హ్మ్.
దాంట్లో ఉండే వాటిని స్వీకరించదు, ఎందుకంటే అది ఉన్నటువంటి స్థితి వేరు.
హ్మ్.
అందులో మనకు మార్కులర్స్ రూపంలో ఎంజైమ్స్, విటమిన్స్, మినరల్స్ మామిడికాయలో ఉన్నవే సేమ్ వేరే ఫ్రూట్లో, అన్నౌన్ ఫ్రూట్లో ఉన్నాయనుకోండి, అది అన్నౌన్గా స్వీకరిస్తుంది.
హ్మ్.
ఇందులో ఇవి ఉన్నాయి కదా అని నేను తీసుకుంటాను అన్నది.
ఓకే.
ఇది పురాతనంగా మన ధర్మం చెప్తుంది.
హ్మ్.
నీ ప్రాంతీయత, నీ ప్రాంతంలో నీకు అనుకూలంగా.
హ్మ్.
ఇప్పుడు నా అంటే మనం ఇండియా నుంచి అమెరికా వెళ్ళాం, ఇక్కడ పదార్థాలను ఎక్కువగా తింటూ ఉన్నాం అనుకోండి, అక్కడ వాతావరణం వేరు, అక్కడ లైఫ్ స్టైల్ వేరు.
హ్మ్.
అక్కడ లైఫ్ స్టైల్లో ఉన్న వాటిని తీసుకుంటూ మనం ఇక్కడ అలవాటు చేసి ఉన్నాం కాబట్టి దీన్ని యాడ్ చేసుకోవాలి.
హ్మ్.
అప్పుడు నెమ్మది నెమ్మదిగా దానికి కన్వర్ట్ అయిపోతాం.
హ్మ్.
దీన్ని పూర్తిగా తీసుకున్నా అక్కడ ఒప్పుకోదు, పాడైపోతాం.
హ్మ్.
మేము ఇండియాలో పుట్టాం కాబట్టి మేము రైస్ తింటాం, కూరలు తింటాం అంటే కుదరదు అక్కడ.
హ్మ్.
అక్కడ సీజన్ అంటే మీరు వెళ్ళిన తర్వాత ఒక ఐదారేళ్లకి అక్కడ వాతావరణానికి కనెక్ట్ అయిపోయి అక్కడ పండేవి కూడా తినకపోతే ఆరోగ్యంగా ఉండలేరు.
హ్మ్.
అది ప్రాంతీయతని, నైసర్గిక స్వరూపాన్ని అనుసరించి మన జీవన సరళి ఉండాలి. మన ఇష్టం వచ్చినట్టు కాదు. దిగుమతి చేసుకుంటున్నాం, మరి బాగున్నప్పుడు ఇవి ఏ రోగాలు రాకుండా ఉండాలి కదా.
హ్మ్.
రోగాల పని రోగాలదే, వీటి పని వీటిదే, అంటే అధికంగా ఖర్చు అవుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
వాటి వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు.
హ్మ్. కాబట్టి మనకు దొరికే వెజిటబుల్స్‌తోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
వెజిటబుల్స్, సీజనల్ ఫ్రూట్స్, మన లైఫ్ స్టైల్.
ఫ్రూట్స్. హ్మ్. మన లైఫ్ స్టైల్ కొంచెం.